హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈవేళ మన స్పెషల్ ఏంటంటే చికెన్ బోన్లెస్ కర్రీ అనమాట. ఇది రోటీస్లో కానీ చపాతీల్లో కానీ అదేవిధంగా రైస్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. కొన్ని కొన్ని రెస్టారెంట్లో మాత్రం ఇది కోటింగ్తో పాటు ఇస్తారన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే వితౌట్ కోటింగ్ అండి, అంటే కోటింగ్ లేకుండా అనమాట. చికెన్ బోన్లెస్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా నేను మీకు కిచెన్లోని క్లాతులపై పడ్డ మరకలు కానీ లేదంటే ఏదైనా పప్పులు కారాలు ఆయిల్ ఇటువంటి ఆయిల్ తొందరగా వదలవు అన్నమాట. దానికోసం అని చెప్పేసి Hyde-XL లిక్విడ్ కోసం కూడా ఈ వీడియోలో అంటూ చెప్పడం అంటూ జరిగిందండి. ఇంకెందుకని మనం లేట్ చేయకుండా ఈ బోన్లెస్ కర్రీని అదేవిధంగా లిక్విడ్ కోసం కూడా తెలుసుకుందామా. Let's start. నేనైతే ఒక ఫ్రై బాల్ లాంటి తీసుకున్నాండి. దాంట్లోనే ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, అదేవిధంగా ఒక మూడు టమాటాలని కట్ చేసుకున్నా అండి చిన్న చిన్న ముక్కల కింద. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు దోసపప్పు, అంటే కిరాణా షాప్లో ఇస్తారన్నమాట, దోసపప్పు వేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు కాజు నూక అండి, అంటే జీడిపప్పు నూక అనమాట. అది కూడా వేసుకొని దానికి సరిపడగా నీళ్ళు, అంటే ముక్కలు ములిగేంత వరకు నీళ్ళు అనేది పోసుకొని దాంట్లోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది వేసి స్టవ్ అనేది వెలిగించుకొని దీన్ని బాగా మెత్తగా ఉడకనివ్వాలండి. ఎంత మెత్తగా అంటే నీళ్ళన్నీ దగ్గరికి కొద్ది దగ్గరికి అయిపోతాయి అన్నమాట. అప్పటి వరకు బాగా ఉడకనిద్దాం. ఎప్పుడైతే ఇది ఈ విధంగా బాగా ఉడికిందో అప్పుడు స్టవ్ అనేది బంద్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టి బాగా చల్లగా అవ్వాలన్నమాట. చల్లగా అయిన తర్వాతనే మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్లకి అయితే పెట్టేసుకోవాల్సి ఉంటుంది. చికెన్ ప్రాసెస్ కోసం అని చెప్పేసి నేను ఒక కడాయి లాంటిది పెట్టుకున్నాను అండి. దాంట్లోని కరెక్ట్గా ఒక యాభై గ్రాముల వరకు ఆయిల్ అనేది వేసి, ఇదేమో కేజీ చికెన్ బోన్లెస్ అండి. బోన్లెస్ అనేది చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆ కేజీ బోన్లెస్ ఏదైతే ఉందో ఫస్ట్ ఆయిల్లో వేసేసుకున్నమాట. ఆయిల్లో వేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత దీన్ని బాగా కలపాలండి. ఆయిల్లోని బాగా కలిపిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ మాదిరి పసుపు, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్గా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసాను. ఒకటే టేబుల్ స్పూను ఉప్పు అనేది వేసాండి. తర్వాత ఉప్పు అనేది కూడా మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చుము. అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మిర్చి పౌడర్ కూడా వేసాను. మిర్చి పౌడర్ కూడా తర్వాత మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అండి. దీన్ని బాగా కలపాలన్నమాట. బాగా కలిపిన తర్వాత మనం దీనిపైన మూత అనేది పెట్టి మధ్య మధ్యలో ఉడికించుకుంటూ దగ్గర దగ్గర ఒక ఎయిటీ పర్సెంట్ వరకు చికెన్ అనేది మొత్తం ఉడికిపోవాలండి. ఈ లోపల చికెన్ ఉడికే లోపల మనం ఈ డిటర్జెంట్ అనేది, ఈ Hyde-XL detergent కోసం అయితే మనం అయితే ఇప్పుడు తెలుసుకుందాం అది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది కూడా. ఇప్పుడు మనం వాషింగ్ అనేది చేద్దామండి. ఇవి ఉన్నాయి కదా, ఇవి సాధారణంగా నాకు అసలు మురికి అనేది పోదనమాట. మామూలుగా ఇది ఆల్రెడీ నిన్న ఉతికిందండి, కానీ నాకు ఎక్కడో కొద్ది కొద్ది జిడ్డు లెక్క కత్తుకుంటుంది అన్నమాట. అంటే నాకు బాగా ఉపయోగపడుతుంది ఈ క్లాత్ పెట్టుకోవాలంటేనే కొద్దిగా ఎనర్జీ లెక్క వస్తుంది. అలాగని చెప్పి ఊరికే పదే క్లాత్లు కొనలేం కదా, దీనికోసం అని చెప్పేసి నేను ఒక Hyde-XL detergent అనేది రప్పించడం అంటూ జరిగిందనమాట. దీన్ని వాడే పద్ధతి ఎట్లా అంటే ఒక లీటర్ నీళ్ళు అనేది తీసుకున్నాండి. ఇదిగోండి లీటర్ నీళ్ళతోని దీన్ని సీల్ అనేది ఓపెన్ చేసి, సీల్ అయితే ఓపెన్ చేసినండి. సీల్ ఓపెన్ చేసి కరెక్ట్గా నేను వాళ్ళు ఇచ్చిన కప్పుతోనే దీంతోనే వేసుకుంటున్నా అన్నమాట. ఇది ట్వెల్వ్ ఎంఎల్ అండి. అంటే కరెక్ట్గా నేను ఓన్లీ రెండు చిన్న క్లాతులు కనుక ఒక లీటర్ నీళ్ళలోని నేనైతే ఇది ఓన్లీ ట్వెల్వ్ ఎంఎల్ మాత్రమే వేసానండి ఈ కప్పుతోని.
దీన్ని కలిపి ఫస్ట్ దీన్ని మూత అయితే పడేసుకుందాం. ఫస్ట్ దీన్ని గిలకొట్టాలండి. గిలకొట్టడం అంటే దాన్ని ఏమంటారు, మనకి సరపేసుకుంటే కిందన సరపు వండుకుంటే ఏ విధంగా కలుపుకుంటాం ఆ విధంగా కలిపేసుకోవాలన్నమాట. నేను కరెక్ట్గా ఒక లీటర్ నీళ్ళలోని ట్వెల్వ్ ఎంఎల్ మాత్రమే వేసిన అన్నమాట. అంటే ఇది ఎన్నో రోజులు వస్తుందండి ఇది. ఇప్పుడు క్లాతులు అనేది వేసేసుకుందాం. నా దగ్గర ఒక మూడు క్లాతులు ఉన్నాయి ప్రజెంట్లో అయితే. ఇది అయితే బాగా ఆయిల్ పెట్టేసిందండి. ఎంతసేపట్లో అవుతుంది ఏంటి అనేది కూడా చూద్దాం. ఇది చూసారు ఎంత నల్లగా ఉందో. దీన్ని అయితే ఈ విధంగా రుద్దేసుకోవాలండి. ఈ క్లాత్ ఉంది కదా, ఇది చూసారు ఎంత నల్లగా ఉందో. దీన్ని జస్ట్ ఈ విధంగా ఓన్లీ కిచెన్ క్లాతులకి తర్వాత యాప్రాల్ లాంటి వాటికి అయితే బాగా ఉపయోగపడుతుంది ఇది. వావ్, చూసారా అప్పుడే కొద్దిగా ఎలా తెల్లగా వచ్చేసింది. అంత నల్లగా ఉండి క్లాత్ అప్పుడే కొద్దిగా తెల్లగా వచ్చింది అనమాట. ఇది ఈ విధంగా అయితే మొత్తం వాషింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనం మన క్లాతులు మనమే చేసుకోవచ్చు అండి ఈ టైప్లోని. <laughs> రైట్, భలే వచ్చింది కదా కలరు. మొత్తం అంత డస్ట్ ఉండాలి, అంత డస్ట్ ఉండి కూడా చూసారా అసలు ఇది అనమాట పొజిషన్. రైట్ అండి, ఇంకొక పది నిమిషాల సేపు నాన నానబెట్టి ఇంకా పది నిమిషాల సేపు మనం మంచిగా వాష్ అనేది చేసుకుందాము. ఇదైతే మాత్రం చాలా అంటే చాలా బెస్ట్ అండి. ఇది మామూలుగా అయితే మీకు కొన్ని ట్రిప్స్ అంటూ చెప్తాను చూడండి. ఈ లిక్విడ్ అవుతుంది, మీరు మిషన్ వాష్ అని అంటే మన దగ్గర వాషింగ్ మిషన్లు ఉంటాయి కదా దాంట్లో కానీ, లేదంటే బకెట్ వాష్ అంటారు కదా, బకెట్ వాష్ అంటే బకెట్లో లిక్విడ్ వేసుకొని కానీ ఆ విధంగా కూడా వాడవచ్చు. అదేవిధంగా ఇది లావెండర్ ఫ్లేవర్ అని చెప్పేసి ఒక మంచి వాసన వస్తుంది, అంటే ఒక డిఫరెంట్ ఫ్లేవర్ అన్నమాట. మామూలుగా బట్టలు ఏదో కంపు లేక కొట్టుకుంటే ఒక మంచి ఫ్లేవర్ అంటూ కూడా వస్తుంది. అదేవిధంగా ఇది కాటన్ బట్టలు వాడాలా, సిల్క్ బట్టలకి వాడాలా అనేసి అంటారు కదా, మీరు ఎటువంటి బట్టలకైనా సరే ఇదైతే వాడుకోవచ్చు అండి, దాంట్లో నో ప్రాబ్లం. దీంతో ఉతకడం వల్ల ఏమైనా బట్టలకి ఏమైనా డ్యామేజ్ అవుతుంది అని చెప్పేసి కూడా కొంతమంది అడుగుతారు అన్నమాట. కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే మాత్రం కాదండి, బట్టలు కానీ ఇంక్లూడింగ్ క్లాత్లు కానీ దేనికైనా సరే. నేనైతే ఈ Hyde-XL అనేది ఇది ఐదు లీటర్ల క్యాన్ అండి. ఈ ఐదు లీటర్ల క్యాన్ వచ్చేసరికి నేను అమెజాన్ నుంచి తెప్పించాను. నాకైతే ఒక సెవెన్ హండ్రెడ్ వరకు పడిందండి. దాని లింక్ అనేది కూడా నేను కిందనే ఇస్తాను, మీరు అక్కడి నుంచి కూడా చూడొచ్చుము. కానీ బాగుందండి, చాలా సింపుల్ అండ్ మెథడ్లోనే ఒక ఐదు లీటర్ల క్యాను చాలా రోజులు వస్తుంది అన్నమాట. నాకు హ్యాప్రాన్లు కానీ బట్టలు కానీ, యాప్రాన్ ఉంటుంది కదా కిచెన్లో వాడేది, ఆ మురుగని ఈ మురుగని ఇదన్నీ కూడా బాగా పోతుంది అన్నమాట. మామూలుగా నార్మల్ దాంతో పోల్చుకుంటే, అంటే నేను ప్రత్యేకించి వాడుతున్నాను కనుక చెప్తున్నాను. మీకు కూడా ఇటువంటి కిచెన్ క్లాత్లు కానీ లేదంటే మామూలుగా ఏదైనా నార్మల్ బట్టలు కానీ దేనికైనా సరే కావాలంటే ఒక్కసారి మీరు ఒకసారి తెప్పించుకొని ట్రై చేయండి. అసలు చాలా అంటే చాలా బెటర్ అన్నమాట. నేను వాడుతున్నాను కనుక చెప్తున్నాను. దీని ఏదైనా లింక్ కావాలనుకుంటే అయితే నేను కిందనే అమెజాన్ లింక్ అనేది ఇస్తాను, మీరు అక్కడి నుంచి కూడా మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. ఓన్లీ ఏడు వందల రూపాయలతోనే Hyde-XL డిటర్జెంట్ వాష్ అనమాట, లిక్విడ్ అనమాట. ఆ లిక్విడ్ కూడా చాలా థిక్నెస్గా ఉంది. బట్టలు పాడైపోతాయేమో, కలర్ ఊడిపోద్దేమో అనుకున్నాం కానీ అటువంటిది అయితే ఏమీ జరగలేదండి. దీనికోసం నేను చెప్పేది అయితే మాత్రం ఇదండి, Hyde-XL డిటర్జెంట్ డిటర్జెంట్ ఇదనమాట.
ఇప్పుడు చికెన్లోకి వద్దామండి. చికెన్ అయితే నాకు ఆల్రెడీ ఉడికిందండి. ఈ ఉడకడం ఎంతవరకు ఉడికింది అంటే నేనైతే ఎటువంటి నీళ్ళు అనేది పోయలేదు. మనకి పైన ఆవిరి రూపంలో తయారయ్యే నీళ్ళు, అదేవిధంగా చికెన్ని నేను కడిగిన తర్వాత జాలీలో వేయలేదన్నమాట.
నార్మల్గా చేయితో తీసివేశాను కదండి, అందువల్ల కొద్దిగా నీరు అనేది వచ్చిందన్నమాట. ఈ నీళ్ళు ఇంకెంతవరకు కూడా చికెన్ అయితే ఇంకొక కొద్దిసేపు మనం అయితే దీన్ని బాగా ఉడికించేసుకుందాం. రైట్, చికెన్ అనేది నాకు దగ్గర దగ్గర ఒక ఎయిటీ పర్సెంట్ వరకు బాగా ఉడికిందండి. చూసారు కదండి, ఎప్పుడైతే నాకు ఈ విధంగా చికెన్ ఉడికిందో మనం ముందుగా పేస్ట్ అనేది చేసుకున్నాం కదండి, ఉల్లిపాయలు అటు ఉడకబెట్టిన పేస్ట్ అనేది, ఆ పేస్ట్ అనేది ఇప్పుడు ఇందులో వేసుకొని ఇదే ఆయిల్తో పాటు కనీసం ఒక రెండు నిమిషాల సేపు అయినా సరే మనం దీన్ని బాగా ఫ్రై చేయాలండి. అంటే ఆయిల్లో బాగా ఉడకాలన్నమాట, అప్పుడే ఆ పచ్చివాసన అనేది పోతుంది. దాని తర్వాత నేను ఒక ఐదు పచ్చిమిరపకాయలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఒకదాన్ని రెండు ముక్కల కింద చీల్చుకొని అవి కూడా వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూను జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి కూడా వేశాను. దీనికి తోడు ఒకటే టేబుల్ స్పూను కారం అనేది వేసాను, ఎందుకంటే కారం అనేది కొద్దిగా తక్కువ ఉందన్నమాట నాకు, అందుకోసం అనేసి. అలాగే కొద్దిగంత కస్తూరి మెంతి కూడా వేసి దీన్ని కనీసం ఇంకొక మూడు నిమిషాల సేపు అయినా సరే మనం బాగా ఫ్రై అనేది చేయాలండి. బాగా ఫ్రై చేసి ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకొని మీకు ఏమైనా తక్కువ అనిపించేటట్టయితే ఉప్పు కూడా వేసుకొని ఇంకా దీన్ని బాగా కలపాలండి. కనీసం ఇంకొక ఐదు నిమిషాల సేపు అయినా సరే మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మళ్ళీ ఇదే విధంగా ఆపాలి, మళ్ళీ కలపాలి, మళ్ళీ ఆపాలి. ఆ విధంగా ఐదు నిమిషాల సేపు మనం దీన్ని బాగా ఉడకనివ్వాలండి. అప్పుడు ఇంకో కొద్దిగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది, మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయినట్టుగా అర్థం అనమాట. ఫైనల్గా అయితే మాత్రం కరెక్ట్గా ఒక ఐదు నిమిషాల సేపు నాకు బాగా ఉడికిన తర్వాత గ్రేవీ అనేది థిక్నెస్ చూసారు కదండి ఏ విధంగా వచ్చేసిందో, గ్రేవీ అనేది కొద్దిగా గట్టిపడ్డది అనమాట. తర్వాత ఒక టీ స్పూన్ మాదిరి గరం మసాలా అనేది వేసాండి. ఇది చెక్క, లవంగా, యాలకులు మూడు కలిపి సమానంగా పెట్టుకున్నదన్నమాట. అది గరం మసాలా వీడియోలు కూడా నేను చాలా వరకు చేశాను, మన ఛానల్లో ఉందో చూడొచ్చు ఎవరైనా సరే. అదేవిధంగా ఒకటి చిన్నది మీడియం సైజు కొత్తిమీర కట్ట అనేది కూడా వేసి ఇంకా దీన్ని ఇంకొక రెండు నిమిషాల సేపు, అంటే ఆ కొత్తిమీర ఫ్లేవరు అదేవిధంగా ఈ గరం మసాలా ఫ్లేవర్ కూడా దానికి బాగా కొద్దిగా టచ్ అయ్యేంత వరకు ఇంకొక నిమిషం వరకు మనం పొయ్యి మీద నుంచి జస్ట్ కలిపేసుకొని ఇంకా స్టవ్ అనేది బంద్ చేసుకుంటే ఫైనల్గా వచ్చేసరికి రెడీ అండి. మీరు ఆయిల్ ఎక్కువైంది అది ఇది అని చెప్పేసి అనుకోద్దండి, మీరు కావాలంటే మీరు కొద్దిగా తగ్గించుకోండి. నాకు ప్రతి ఐటెం లుక్ ఉండాలి కనుక నేను కొద్దిగా అందరికంటే నేనైతే కొద్దిగా ఎక్కువగానే వాడతాను ఆయిల్ అనేది. ఫైనల్గా అయితే మాత్రం చూసారు కదండి, చికెన్ బోన్లెస్ కర్రీ అనేది రెడీ అనమాట. మీకైతే వీడియో నచ్చిందనేసి అనుకున్నాను. నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ వెళ్తాను. అంతవరకు బాయ్.